ఆ నీతిని జార విడుచుకోకూడదు. ఆ నీతిని ఎప్పుడు పోగొట్టుకోకుండా మన జీవితాన్ని కొనసాగించటం నేర్చుకోవాలి. రెండవదిగా ఈ హిజ్కియాలో ఉన్న రెండవ లక్షణం ఏమిటి అంటే ఆచార సాంప్రదాయాలన్నిటినీ వదిలేసుకున్నవాడు. అతడంట తన పితరులు చేసిన సాంప్రదాయాలన్నీ చిన్న భిన్నములుగా చేశాడు. అతని పితరులు చేసిన వాటినన్నిటినీ, లేక విగ్రహములను, మోషే నిలవబెట్టిన సర్పాన్ని ఆయన చిన్న భిన్నములుగా చేశాడు. ఆయన విగ్రహారాధనను నిషేధించాడు. తన రాజ్యములో దేవుణ్ణి కాకుండా వేరు వాటిపైన ఏ ఒక్కరు వ్యామోహం కలిగి ఉండకుండా ప్రజలను క్రమపరచాడు. ప్రభువునే ఆరాధించాలి, ప్రభువునే కొనియాడాలి, ప్రభువునే సేవించాలి, ఆయన కొరకే బ్రతకాలి, ఆయన బిడ్డలుగా మనం ఉండాలి అన్న దృఢ సంకల్పము హిజ్కియాలో ఉండింది. కారణం ఏమిటి అంటే ఇతని తండ్రి భయంకరమైన విగ్రహారాధికుడు. ఇతని తండ్రి అయిన ఆహాజు ఎలాంటి వాడు అంటే యెరూషలేమును దోచుకొని, యెరూషలేములో ఉన్న బంగారు దోచుకొని, యెరూషలేములో ఉన్న బంగారు వెండిని దోచుకొని వారిని మూసివేసి ఆ బంగారు విగ్రహాలు, వెండి విగ్రహాలు యెరూషలేము అంతటా స్థిరపరిచిన విగ్రహారాధనను ప్రోత్సహించాడు. అందరూ మనం ఆరాధించాలని వీధి వీధికి ఒక గుడి కట్టేశాడు, వీధి వీధికి ఒక బలిపీఠం కట్టేశాడు. ఆ బలిపీఠం ఎదురుగా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించేశాడు. అంతేకాదట, ఏమైన క్రియలు చేయుచు తన కుమారుణ్ణి, ఎవరు?
దాటించెను. అగ్నిగుండమును దాటించెను.
హిజ్కియాని, ఆహాజు అనే తండ్రి అసహ్యమైన కార్యాలు చేయడమే కాకుండా, వీధి వీధికి విగ్రహాలను నిలువబెట్టడమే కాకుండా, చిన్నవాడైన హిజ్కియాను అగ్నిగుండం దాటిస్తూ ఉండేవాడు. ఇదంతా చూచిన హిజ్కియా రాజయ్యేసరికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. వెంటనే వీధి వీధికున్న ఆ బలిపీఠాలన్నీ పగలగొట్టేశాడు. వీధి వీధికున్న విగ్రహాలన్నీ విడగొట్టించేశాడు. వెంటనే ఏం చేశాడట, తండ్రి ఆలయాన్ని మూర్చి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. మాడు విగ్రహాలు పడగొట్టి ఆలయాన్ని తెరిపించాడు. దేవుని కొరకు ప్రతిష్ట కలిగిన జీవితం జీవించాడు హిజ్కియా. హిజ్కియా ఎందుకు దేవుని కృపను పొందుకున్నాడు అంటే, దేవునికి అడ్డుగా ఉన్న ఏ విగ్రహం ఉండకుండా వాటినన్నిటినీ పగలగొట్టేశాడు. నా దేవునితోనే సహవాసం, నా దేవునితోనే అనుబంధం, ఆయన ప్రత్యక్షతలో నేను ఉండాలి, దేవునికి నాకు అడ్డుగా ఏ విగ్రహము రాకూడదు అని విగ్రహాలన్నీ నిషేధించాడు. దేవుడు హిజ్కియాను మెచ్చుకుని, హిజ్కియా నేను నీతో ఉంటాను అన్నాడు. మూడవదిగా విశ్వాసము కలిగిన వాడు.
వాడు.
ఎవరి మీద? దేవుని మీద. మొదటిగా నీతి కలిగిన వాడు, రెండవదిగా విగ్రహాలు నిషేధించిన వాడు, మూడవదిగా విశ్వాసము కలిగిన వాడు. దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించాడు. దేవునిపై నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఎవరికి లేనంత విశ్వాస్యత హిజ్కియాలో ఉంది. అందుకే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడట విశ్వాసులకు తోడుగా ఉంటాడు. ఎవరైతే విశ్వాసులుగా బ్రతుకుతుంటారో, ఎవరైతే దేవునిపై విశ్వాసాన్ని పెంచుకుంటారో వారితో దేవుడు ఉంటాడు. వారితో దేవుని ప్రత్యక్షత ఉంటది, వారితో దేవుని ప్రభావం ఉంటది.
వారితో దేవుడు నడవడం ప్రారంభిస్తాడు. దినాల్లో చాలా సార్లు విశ్వాసులము అనుకుంటాం, కానీ దేవునిపై మనకుండవలసిన విశ్వాసాన్ని మనం పెంచుకోలేకపోతాం. విశ్వాసములో వెనకబడిపోతూ ఉంటాం, విశ్వాస్యతలో వెనకబడిపోతూ ఉంటాం. విశ్వాసులముగా కాకుండా అవిశ్వాసులముగా మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ దేవుడికి కావలసింది నీ విశ్వాసము. రక్షణకు మూలం విశ్వాసం. నీకు క్షేమం కావాలంటే విశ్వాసం, నీ జీవితం బాగుండాలంటే విశ్వాసం, దేవుడు మనకు తోడుగా ఉండాలంటే విశ్వాసం. ఈ హిజ్కియాలో ఉన్న నాలుగవ ప్రత్యేకత ఏమిటి అంటే అతని లాంటి వాళ్ళు ఎవరు లేరు. ఒక మాదిరికరమైన విశ్వాసం, ఒక మాదిరికరమైన క్రైస్తవుడు. అతనిలా పోలికలో ఉన్న వాళ్ళు ఇంకెవరూ లేరట. అతడు నీతిమంతుడు, విగ్రహాన్ని నిషేధించుకున్నవాడు, విశ్వాసం కలిగిన ఉన్నవాడు, నాలుగవదిగా మాదిరికరమైన వాడు. అతని లాంటి వాళ్ళు ఎవరు లేరు. అందరిలో ఒక్కడుగా బ్రతికాడు, అందరిలో భిన్నంగా బ్రతికాడు. అందరూ ఒక మార్గంలో వెళ్తుంటే ఈయన భిన్నంగా దేవుని కొరకు బ్రతకడం నేర్చుకున్నాడు. మాదిరికరమైన క్రైస్తవ జీవితం. అవును ప్రియులారా, దేవుడు నీకు తోడుగా ఉండి, దేవుడు నిన్ను ఆశీర్వదించి, దేవుడు నీకు క్షేమమిచ్చి, దేవుడు నీ పక్షంగా ఉండాలంటే నీలో నాలో కూడా మాదిరికరమైన జీవితం ఉండాలి. మనం మాదిరిగా బ్రతకాలి. మనం ఒక ప్రత్యేకమైన లక్షణాలు, గుణలక్షణాలు కలిగి ఉండాలి. అందరిలా కాకుండా భిన్నమైన విధానంలో మనం దేవుణ్ణి సేవించటం నేర్చుకోవాలి. భిన్నంగా దేవుని కొరకు బ్రతకడం నేర్చుకోవాలి. అలాంటి ఉన్నతమైన ఆశయం మనలో ఉండాలి. అలాంటి మాదిరి మనలో ఉండాలి. అన్యుల్లా మనం ప్రవర్తించకూడదు. దేవుణ్ణి ఎరగని ప్రజలుగా ఉన్నట్లుగా మనం ఉండకూడదు. మన మాటలో, మన చూపులో, మన ప్రవర్తనలో, మన వ్యక్తిత్వంలో ఒక నవీనత్వము కనబడాలి, ఒక నూతనత్వము మనలో కనబడాలి. అయితే హిజ్కియాలో ఉన్నది ఏమిటంటే మాదిరికరమైన జీవితం. అతడు ఒక మోడల్ గా ఉన్నాడు. అతని లాంటి వాళ్ళు ఎవరూ లేరట. అందుకే దేవుడు అతన్ని ప్రేమించాడు, దేవుడు అతనితో ఉన్నాడు, దేవుడు అతనికి జయమిచ్చాడు, దేవుడు అతన్ని నడిపించాడు. ఐదవదిగా హిజ్కియాలో ఉన్న మంచి లక్షణం, అతడు హత్తుకున్నవాడు.
కొని
అతనికి ఉన్న మంచి లక్షణం దేవునితో పెనవేసుకున్న అనుభవం ఉంది, దేవుణ్ణి హత్తుకున్న అనుభవం ఉంది. ఈరోజు మనం కూడా ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఆయన ద్రాక్షవల్లి, మనము తీగలుగా ఉండాలి. ఆయనలో మనం అతుక్కుపోవాలి, ఆయనలో మనం ఏకమైపోవాలి, ఆయనలో మనం కలిసిపోవాలి, ఆయనతో పాటు మన జీవితం మిళితమైపోవాలి. చాలాసార్లు మనం దేవుణ్ణి హత్తుకోం, అప్పుడప్పుడు ముట్టుకుంటాం, అప్పుడప్పుడు పలకరిస్తాం, అప్పుడప్పుడు సహవాసం చేస్తాం. మిగిలిన రోజులన్నీ ఆయనకు దూరంగా ఉంటాము. యేసయ్య కావలసింది అప్పుడప్పుడు ముట్టుకునే వాళ్ళు, అప్పుడప్పుడు ముద్దు పెట్టుకునే వాళ్ళు, అప్పుడప్పుడు ప్రభు అనే వాళ్ళు కాదు, నిరంతరము ఆయనను హత్తుకునే వాళ్ళు కావాలి. ఈరోజు హత్తుకునే వాళ్ళు లేరు, అందరూ అప్పుడప్పుడు యేసయ్యను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ఆరవదిగా హిజ్కియాలో ఉన్న ఆరవ శ్రేష్టమైన లక్షణం ఏమిటి అంటే ఆయన మార్గంలో నడవడంలో వెనకంజ వేయని వాడు. మనిషికున్న నైజం ఏంటంటే దారి తప్పుట. ఇక్కడున్న మనమందరం ఏదో సందర్భంలో ఏదో ఒక సమయంలో దారి తప్పుతూనే ఉన్నాం. దారి తప్పే గొర్రెలమైపోయాం, త్రోవ తప్పే గొర్రెలమైపోయాం. అందరూ తప్పిపోతున్నాము, అనేక విషయంలో తప్పిపోతున్నాము, అనేక సందర్భాల్లో దేవుని మార్గాన్ని విడిచిపెడుతూ ఉన్నాము, ఏదో వేరే మార్గంలో ప్రయాణం చేస్తున్నాము, వేరే మార్గంలో పయనిస్తున్నాము. తప్పిపోయిన జీవితాలు మనవి, దారి తప్పిన జీవితాలు మనవి. ఎవరైనా దారి తప్పితే వారు దీవించబడతారా? కీర్తనకారుడు అంటాడు, యాభై మూడవ కీర్తన మూడవ వచనాన్ని మనం చూస్తే, వారందరూ దారి తొలగి చెడిపోతారు.
బొత్తిగా చెడి ఉన్నారు.
దారి తప్పిన వాడు చెడిపోతాడు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టిన వాడు చెడిపోతాడు. దేవుని మార్గాన్ని ఎవరైనా విడిచిపెడితే వారు క్షేమంగా ఉండరు, వారు భ్రష్టులైపోతారు. పిల్లరా, అందరూ దారి తప్పుతున్నారు, హిజ్కియా మాత్రం దారి తప్పలేదు. అతడు వెనకంజ వేయకుండా దేవుని మార్గంలో నడవడం ప్రారంభించాడు. వెనక్కు తీయకుండా దేవుని కొరకు అడుగులు వేయడం నేర్చుకున్నాడు. అందుకే దేవుడు అతన్ని ప్రేమించాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, దేవుడు అతన్ని నడిపించాడు. విజయవంతమైన జీవితాన్ని దేవుడు అతనికి అనుగ్రహించాడు. ఎడమదిగా హిజ్కియాలో మనకు కనబడిన మంచి లక్షణం, మోషే ఏ ఆజ్ఞలను ఆజ్ఞాపించాడు, ఏ శాసనాన్ని చెప్పాడో వాటిని పూర్తిగా గైకొనిన వాడు హిజ్కియా. అందుకే దేవుడు హిజ్కియాను ఎంతో ఇష్టపడ్డాడు, హిజ్కియాను ఎంతో ప్రేమించాడు, హిజ్కియా ఎంతో విజయవంతంగా నడవాలని కోరుకున్నాడు. కారణం, హిజ్కియా వాక్యాన్ని నమ్ముకున్నాడు, వాక్యాన్ని అనుసరించాడు, ధర్మశాస్త్రాన్ని పాటించాడు, ఆజ్ఞలను పాటించాడు.